మిస్టర్ కెనడీ, ఏంటి మీ బలహీనత? పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు మిమ్మల్ని పిలిచాడు?
ప్రోస్టేట్ క్యాన్సర్ ఉందన్నారు.
క్యాన్సర్.
ప్రోస్టేట్ తీసారు అన్నారు. కిడ్నీ ప్రాబ్లంతో కూడా.
అయితే మీరు అక్కడ నిలబడండి. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి,
నన్ను ఈ విధంగా పిలుస్తాడనేసి నేను కలలో కూడా అనుకోలేదండి.
గట్టిగా హల్లెలూయా చెప్పండి.
ఇది గొప్ప విషయం. ఖచ్చితంగా దేవుడు నన్ను బాగు చేశాడు. లేకపోతే నా పేరు ఎవరికి తెలుసండి ఇక్కడ, ఎవరికి తెలియదు.
మిస్టర్ కెనడీ, కెనడీ ఓ రస్సే కెనడీ చెయ్యి పైకెత్తాలి. ఓ కెనడీ గారు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను తణుకు నుండి వచ్చాను.
తణుకు నుండి వచ్చారు.
అవును సార్.
మీరు ఉద్యోగం చేస్తున్నారా?
నేను రిటైర్డ్ డిఎస్పి అండి.
రిటైర్డ్ డిఎస్పి. అది కూడా నేను పరిశుద్ధాత్మ నన్ను ప్రేరేపించాడు. Your department of police, retired DSP.
అవును సార్.
ఓ రాశారా కుమార్, ఏంటి మీ బలహీనత? పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు మిమ్మల్ని పిలిచాడు?
ప్రోస్టేట్ క్యాన్సర్ ఉందన్నారు.
క్యాన్సర్.
ప్రోస్టేట్ తీసారు అన్నారు. కిడ్నీ ప్రాబ్లంతో కూడా ఉన్నారు.
అయితే మీరు అక్కడ నిలబడండి. క్యాన్సర్ దేవుడు ఎలా తాకాడు, ఎలా బాగు చేస్తాడు? విజయవాడ మహాపట్టణంలో జరిగే ప్రతి నెల పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో ఒక క్యాన్సర్ పేషెంట్ చూడండి ఎలా బాగు చేశాడో.
భర్త నన్ను తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు. విజయవాడ తీసుకెళ్ళిపోండి, అదేదో క్యాన్సర్ గడ్డలాగా తగులుతుంది అని చెప్పారు. 10 రోజుల తర్వాత ఆ టెస్ట్ రిపోర్ట్ వచ్చింది, క్యాన్సర్ అని వచ్చింది. నెల నుండి నేను యూట్యూబ్లో చూసి ఇక్కడికి రావడం స్టార్ట్ చేశాను. నేను చివరి ప్రాంతంలో కూర్చున్నాను. డాడీ నన్ను క్యాన్సర్తో బాధపడుతున్నావు, క్యాన్సర్తో బాధపడుతున్నావు, లెగిసి నుంచో అని పిలిచారు.
క్యాన్సర్తో వచ్చావు,
పెళ్ళయి 3 సంవత్సరాలు అయ్యా,
పెళ్ళయి 3 సంవత్సరాలే,
బిడ్డ పుట్టిన 7 నెలలకే క్యాన్సర్ అయ్యా.
నీ క్యాన్సర్ ఒక కారణమైన దురాత్మ నీ నుంచి ఇప్పుడు బయటికి వెళ్ళిపోతుంది.
మొన్న మేము ఎంఆర్ఐ స్కానింగ్ చేయించుకున్నాం. దానిలో ఏ నరములో ఏ ఇబ్బంది లేదు, నీకు ఏ గెడ్డలు లేవు, నీకు అసలు క్యాన్సరే లేదమ్మా అని చెప్పారు.
గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. కెనడీ గారు, మీ కొరకే ఆ సాక్ష్యాన్ని ఎందుకు ప్లే చేశానంటే, మీరు చాలా బాధతో దుఃఖముతో ఏడుస్తూ ఇక్కడికి వచ్చారు. ఇన్ఫెక్షన్ నీ నుంచి మీ నుంచి దూరం కాబోతాము. మీ శరీరమునకు క్యాన్సర్ కలుగు చేసినది అపవాది. ఆ అపవాది ఇప్పుడు భయం నుంచి బయటకు వెళ్ళిపోతున్నాడు. నేను మీ మీద తైలముతో నూనె వేసి ప్రార్థన చేయబోతున్నాను. మీ మీద నూనె వేసి నేను ప్రార్థించిన తైలముతో, యేసు రక్తముతో ప్రార్థన చేయబోతున్నాను. దేవుడు మిమ్మల్ని తాకుతున్నాడు. ఆనండి ఒకసారి. క్రీస్తు రక్తం ఆనండి ఒకసారి. క్రీస్తు రక్తము మీ శరీరములోకి వస్తున్నది. మీ క్యాన్సర్ లక్షణములు సంపూర్తిగా కాలిపోతున్నాయి. I pray in the mighty name of Jesus. Heal in the mighty name of Jesus. యేసు నామములో క్యాన్సర్ను కలుగు చేసిన దెయ్యం, కిడ్నీలు పాడు చేసిన దెయ్యం శరీరం నుంచి వెళ్ళిపోవును గాక. టచ్! గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎట్లా ఉంది మీకు?
నేను ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో 32 సంవత్సరాలు పనిచేయడం జరిగింది. ఇటీవలే డిఎస్పిగా రిటైర్ అయ్యాను. అయితే రిటైర్ అయిన తర్వాత నాకు కిడ్నీ ప్రాబ్లం, కాళ్ళు వాపులు, కాళ్ళలో నీరు పట్టడం అవన్నీ వస్తుంటే వీటి గురించి స్కాన్లు తీస్తే అందులో క్యాన్సర్ ఉందని కూడా డాక్టర్లు చెప్పడం జరిగింది. అప్పటి నుండి 2-3 నెలల నుండి ఇదే పని మీద అన్ని హాస్పిటల్ తిరుగుతున్నాను. అయితే దైవజనులు ఆయన వీడియో చూస్తున్నాను యూట్యూబ్లో, ప్రతి వీడియో చూస్తున్నాను. మేడం గారు ఎంతగానో ఉజ్జీవంగా మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు కూడా ఆమె ప్రసంగాన్ని ఎంతగానో ఆకట్టుకుందాం. చాలా బాగా ఏడవాలనిపిస్తుంది ఎందుకు అని. ఇంతవరకు నేను నిజంగా చెప్తున్నాను, గతంలో ఎన్నో మీటింగ్లు వెళ్ళడం జరిగింది. ఇలాగే స్వస్థ కూటాలు కూడా వెళ్ళాను. ఇలాగ తల మీద అంటే పడిపోతానని అనుకున్నాను, ఏనాడు పడలేదు. ఏంటి నాలో సైతం ఉందా ఏంటి అసలు పడతలేదు అనుకున్నా. అయితే పడేవాళ్ళందరూ ఇలా గెంటుతుంటే పడుతున్నారా ఏదో అనుమానం. కానీ ఈ రోజుని దేవుడు బ్రదర్ ద్వారా నా అంతటా నేను అనుకున్న రీతిగా వెనక్కి పడిపోయాను. అది దేవుడు గొప్ప అద్భుతం చేశాడు నా యెడల. నాలో ఉన్న అనుమానాలని తీసివేశాడు. ఎంతో గొప్ప బ్రదర్ ఈయన. కానీ దేవుడు నన్ను ఈ విధంగా పిలుస్తాడనేసి నేను కలలో కూడా అనుకోలేదండి.
గట్టిగా హల్లెలూయా చెప్పండి.
అది గొప్ప విషయం.
నేను ఖచ్చితంగా నేను రిపోర్ట్లు ఏమి చూడక్కర్లేదు, నేను నమ్మాను బ్రదర్, నేను నమ్మాను ఖచ్చితంగా దేవుడు నన్ను బాగు చేశాడు.
బా, దేవునికి స్తోత్రం.
లేకపోతే నా పేరు ఎవరికి తెలుసండి, ఇక్కడ ఎవరికి తెలుసు.
తప్పుగా తెలియదు.
కానీ ఇక్కడ విజయవాడ సిటీలో కనీసం ఒక 20 సంవత్సరాలు పనిచేశాను, ఎస్ఐగా సిఐగా ఇక్కడ పనిచేశాను.
Father,
Thank you sir, thank you.
దేవుడు మిమ్మల్ని తాకాడు, స్వస్థపరిచాడు. మిమ్మల్ని బాగు చేయడం కొరకే ఈ మీటింగ్, మిమ్మల్ని స్వస్థపరచడానికే ఈ మీటింగ్.
నిజంగా నా కోసమే పెట్టాడు మీటింగ్ ఇది, నా కోసం.
నీలాంటి వాళ్ళు ఈ 3 దినాల్లో వందల మంది రాబోతున్నారు. వారిని దేవుడు తాకబోతున్నాడు.
Thank you
God bless you, God bless you, God bless you, God bless you.
sir.